Telangana రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం, రైతు భరోసాకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తి వరకు చూడండి. రైతు భరోసాకు సంబంధించి నిధులు రెడీ చేసుకోవాలని ఆర్థిక శాఖకు సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈసారి సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించినట్లుగా తెలుస్తూ ఉంది. రైతుల కోసం rythubharosa పథకం అమలు చేసేందుకు రాష్ట్ర సర్కార్ అయితే రెడీ అయింది. అందుకు అవసరమైనటువంటి నిధులు సిద్ధం చేయాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు తెలుస్తూ ఉంది. ఈసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఏడాదికి పదిహేను వేల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేయనుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే కొన్ని నిబంధనలతో పకడ్బందీగా rythubharosa పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇందుకు తగ్గట్టుగా వచ్చే నెలలో రైతు భరోసాకు సంబంధించినటువంటి మార్గదర్శకాలను రిలీజ్ చేయనున్నారు. ఆ వెంటనే విడతల వారీగా పంట పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేసేలా మార్గదర్శకాలను సిద్ధం చేశారు. ఇదే విషయాన్ని పలు వేదికల మీద మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చెబుతూ వస్తున్నారు. నిరుడు డిసెంబరులో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కార్ రైతులకు పంట పెట్టుబడి సాయం అందించాలని భావించి రైతు బంధును ఆపకుండా యాసంగి సీజన్కు నిధులనైతే జమ చేసింది. పాత పద్ధతిలోనే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే రైతు బంధు స్కీమ్లో భారీగా నిధులు దుర్వినియోగం అవుతున్నాయని గ్రహించింది కాంగ్రెస్ ప్రభుత్వం. పంటలు పండనటువంటి రాళ్ళు, రప్పలు, గుట్టలు, హైవేలు, రోడ్లు, వెంచర్లకు భూసేకరణ కింద పోయినటువంటి భూములకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలను ప్రజాధనాన్ని వృధాగా చెల్లించినట్లు తేల్చింది కాంగ్రెస్. దీంతో పంట పెట్టుబడి సాయం పంపిణీ విధానాల ఖరారుకు సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ సబ్ కమిటీని వేయడం జరిగింది. ఈ కేబినెట్ సబ్ కమిటీ వివిధ జిల్లాల్లో మీటింగ్లను ఏర్పాటు చేసి రైతులు, రైతు సంఘాల నాయకుల నుంచి అభిప్రాయాలు, సలహాలు, సూచనలను స్వీకరించింది. ఇందుకు తగ్గట్టుగానే రైతు భరోసాకు సంబంధించి కొత్త మార్గదర్శకాలను రూపొందించే పనిలో పడింది కేబినెట్ సబ్ కమిటీ.
అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతు బంధు కింద రైతుకు ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయాన్ని అందించింది. దీంతో ప్రతి సీజన్కు సగటున సర్కార్పై ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల భారం పడేది. నిజానికి చిన్న రైతులను ఆదుకోవడానికి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రైతు బంధు స్కీమును తీసుకురావడంతో పెద్ద రైతులకే ఎక్కువ లబ్ధి జరుగుతుందనే విమర్శలు వచ్చాయి. దీంతో ఈసారి పంట పెట్టుబడి సాయానికి సీలింగ్ పెట్టాలని నిర్ణయించింది. rythubharosa పథకం కొత్త మార్గదర్శకాలతో పాటే ఎన్ని ఎకరాలకు ఇస్తారనే క్లారిటీ ఇవ్వనుంది కాంగ్రెస్. బడ్జెట్లో మాత్రం ఎప్పటిలాగానే rythubharosa పథకం కోసం ప్రభుత్వం దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలను కేటాయించింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ సాగు లెక్కల ప్రకారం ఈ వానాకాలం సీజన్లో ఒకటిన్నర కోట్ల ఎకరాల్లో పంటలు సాగయ్యాయి. ఏ రైతు ఎన్ని ఎకరాల్లో ఏ ఏ పంటలు వేశారో ఏఈఓలు ట్యాబ్లలో నమోదు చేశారు. దాని ప్రకారమే పంట కొనుగోళ్లు కూడా చేయనున్నారు. ఒకవేళ ప్రభుత్వం మొత్తం సాగైనటువంటి భూములకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున rythubharosa ఇస్తే దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుందని ఆర్థిక శాఖ అధికారులు చెబుతున్నారు. అలా కాకుండా సీలింగ్ పెట్టి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ లాంటి వాళ్లను పంట పెట్టుబడి సాయం నుంచి మినహాయిస్తే ఈ మొత్తం తగ్గుతుందని భావిస్తున్నారు. కేబినెట్ సబ్ కమిటీ చేపట్టినటువంటి అభిప్రాయ సేకరణలో అత్యధికంగా రైతులు ఏడున్నర ఎకరాల లోపే పంట పెట్టుబడి సాయం ఇవ్వాలని, ఆ తర్వాత పది ఎకరాలకు పరిమితం చేయాలని ప్రతిపాదనలు తీసుకురావడం జరిగింది. కేబినెట్ సబ్ కమిటీ చేసినటువంటి ప్రపోజల్స్పై సీఎం రేవంత్ రెడ్డితో చర్చించాక ఫైనల్ చేసి ఆ తర్వాత మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఫైనల్ చేయనుంది. నిబంధనలు అమలు చేస్తే సరాసరి గతంలో ఇచ్చినంతనే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని సెక్రటరీలో తెలపడం జరిగింది. ఈసారి వ్యవసాయేతర భూములకు ఎట్టి పరిస్థితుల్లో rythubharosa ఇవ్వకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. నాన్ అగ్రికల్చరల్ భూములకు ధరణి సాగు పట్టా భూముల లిస్టులో నుంచి తీసివేయడం జరుగుతూ ఉంది. ఇలా కనీసం ఇరవై లక్షల ఎకరాలు తీసివేసే ఛాన్స్ ఉన్నట్లుగా తెలిసింది. దీంతో దాదాపుగా పదిహేను వందల కోట్ల రూపాయల దుబారా ఖర్చు తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఇక రైతు బంధు ప్రారంభం నుంచి గత వానాకాలం సీజన్ వరకు దాదాపుగా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు పంట పెట్టుబడి సాయం కింద అందించారు. కానీ సాగులో లేనటువంటి రాళ్ళు, రప్పలు, గుట్టలకు, వెంచర్లకు, ఇండ్లకు, హైవేలకు, రోడ్లకు, ఇతరత్రా వాటికి ఏకంగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లించినట్లుగా ప్రభుత్వం గుర్తించింది. అంటే ఏడాదికి యావరేజ్గా తీసుకుంటే రెండు సీజన్లలో కలిపి మూడు వేల కోట్ల రూపాయల మేర దుబారా ఖర్చు చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సాగులో లేని భూములకు రైతు బంధు అందడంతో ప్రభుత్వం యొక్క అసలు లక్ష్యం నెరవేరలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం సాగులో లేనటువంటి భూములకు ఎట్టి పరిస్థితుల్లో rythubharosa అమలు చేసేది లేదని చెప్పింది. కేవలం సాగు చేసేటటువంటి రైతులకు మాత్రమే rythubharosa అమలు చేయనుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే వానాకాలం సీజన్ పూర్తయింది కాబట్టి రైతు భరోసాకు సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు చేసి వెంటనే rythubharosa నిధులను జమ చేయాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.